ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మార్చి మూడవ తేదీ నుండి మార్చి తొమ్మిదవ తేదీ వరకు గల వార ఫలాల్లో మీనరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం మీనరాశి వారు మిశ్రమ ఫలితాల్ని పొందుతారు. ఆరోగ్యపరంగా ఈ కాలం మీకు చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మీరు ఆరోగ్యానికి సంబంధించి కొత్త సమస్యల్ని ఎదుర్కోలేరు. మొదట ఇంట్లో రాహు ఉండడం వల్ల మీరు రోజు వ్యాయామం చేయాలని మరియు మీ సరైన సమయంలో కట్టుబడి ఉండాలని సూచించారు. అలాగే ఈ వారం మీరు ఏదో ఒక యాత్రకి వెళ్లాల్సి ఉంటుంది. ఇది మీ బిజీ రొటీన్ నుండి కొంత ఉపశమనం కలిగించినప్పటికీ ఈ ప్రయాణం మీకు అలసట మరియు ఒత్తిడిని కలిగిస్తుంది. ఇంకా మీ ప్రయత్నాల ద్వారా ఈ ప్రయాణంలో మీరు ఆర్థికంగా మంచి సంపాదించగలిగినప్పుడు ఈ అలసట అంతా మాయమవుతుంది. అలాగే ఈ వారం మీరు ఇంటి పనులపై ఆసక్తి చూపడం ద్వారా ఇంట్లోని ఇతర మహిళలకి సహాయం చేయవచ్చు. ఇది కుటుంబంలో గౌరవాన్ని పొందడంతో పాటు ఇతర సభ్యులతో మీ సంబంధాన్ని బలోపేతం చేయడానికి మీకు సహాయం చేస్తుంది. అనేక గ్రహాలు మరియు నక్షత్రాలు అనుకూల స్థానం కారణంగా ఈ రాశితో సంబంధం ఉన్న స్థానికులు సానుకూల ఫలితాలనే పొందుతారు. ఈ వారం కెరీర్ అంచనా సూచిస్తుంది కాబట్టి ఈ కాలంలో వారు వివిధ రంగాల నుండి బాగా సంపాదిస్తారని కూడా భావిస్తున్నారు. అలాగే ఈ వారం చాలా మంది విద్యార్థులు ఆరోగ్యం బాగాలేదు. దీని కారణంగా వారు తమ విద్యపై దృష్టి పెట్టడం గురించి ఆందోళన చెందుతారు. అటువంటి పరిస్థితుల్లో మొదటి నుండి మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి మరియు మంచి వైద్యున్ని సంప్రదించండి. ఇంకా చదువుపై అధిక దృష్టి పెట్టండి. ఇక మీనరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే ఈ రాశి వారు శనివారం రాహుగ్రహం కోసం యాగ హవనం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మీనరాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి ఆరు తొమ్మిది తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒకసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.